హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను అటుకులతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు బెల్లం, ఒక మూడు స్పూన్లు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక స్పూన్ కిస్మిస్ అండి, అలాగే ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అనమాట అండి, అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులో అటుకులు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక నేను ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేస్తానండి. ఇలా ఫ్రై అయ్యాక మనం వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ప్లేట్లో తీసుకుని చల్లారాక మిక్సీలో గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని మనం ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి తీసుకుందాం. ముందుగా జీడిపప్పు వేస్తున్నానండి. వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా జీడిపప్పు ఫ్రై అయ్యాక ఇందులో కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసేసుకుందాం ప్లేట్లోకి. ఈ అటుకులు చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఇవి తను మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. చూడండి, మనం ఇలాగ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. బాగా మెత్తగా చేసుకోకూడదండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక హాఫ్ కప్పు బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఈ బెల్లం కూడా ఇందులో మనం కలి వేసుకోవాలి. అటుకులు గ్రైండ్ చేసుకుని తీసుకున్న ప్లేట్లోకే ఈ బెల్లాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇదే మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకొస్తానండి మెత్తగా. ఇదిగోండి, కొబ్బరి కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఈ కొబ్బరి తురుము కూడా మనం అటుకులు గ్రైండ్ చేసుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ దీన్ని నేతిలో ఫ్రై చేసి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇదే నెయ్యిలో మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్న నెయ్యిలోనే ఈ కొబ్బరి కొబ్బరి తురుము అలాగే అటుకులు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ రెండు కలిపి ఒక ఐదు నిమిషాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి నేతిలో. కొబ్బరిలో ఉన్న ఏమన్నా తేమ గట్ట ఉంటే అదంతా పోతుంది అనమాట అండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఇదే నెయ్యిలో. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లడ్డు చాలా బాగుంటుందండి, కమ్మగా తింటుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి. ఇలా స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇందులోనే మనం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. అలాగే బెల్లం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక హాఫ్ కప్పు బెల్లం, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకుందామండి. చాలా బాగుంటాయండి ఇవి ఈ లడ్డూలు. కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఈ లడ్డు చుట్టేసుకోవాలండి, చల్లారిపోతే పొడి పొడిగా అయిపోద్ది. మనం గోరువెచ్చగా ఉండగా ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇవ్వండి, కాసి చల్లార్చిన పాలు ఒక మూడు స్పూన్లు వేస్తున్నానండి, ఎక్కువ వేసుకోకూడదు, ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందామండి. ఇలాగ పాలు వేసి ఇలా ఒక పది నిమిషాలు ఇలా ఉంచేయాలండి. ఉంచితే అప్పుడు మొత్తం సెట్ అవుతుంది. అప్పుడు ఉండలు చుట్టుకోవడమే. ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకుందామండి. పాలు అనేవి చూసుకుని వేసుకోవాలండి. చూసుకుని వేసుకోకపోతే మనకి అవి లూజ్ అయిపోద్ది. బెల్లం వేస్తాం కదండి, అందుకని లూజ్ అయిపోద్ది. చూడండి ఎంత బాగున్నాయో లడ్డు. ఇలా ప్రిపేర్ చేసుకుని మనం పిల్లలకి పెడితే చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు కూడా. ఇందులో బెల్లం వేసాము, అలాగే అటుకులు, ఇవన్నీ కూడా మనకి హెల్తీయేనండి. అలా మనం ఉండలు ప్రిపేర్ చేసి ప్లేట్లో పెట్టేసుకోవడమే. మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఎంతో హెల్తీగా ఎమ్మి ఎమ్మిగా అటుకులతో లడ్డు ప్రిపేర్ అయిపోయిందండి. మనం పాలు వేసుకోకుండా చుట్టుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటాయండి లడ్డు అనేది. మనం పాలు యాడ్ చేసుకుంటే కనుక టూ are three days ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చాలా బాగుంటుందండి. ఈ పాలు వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తాను కనుక టూ త్రీ డేస్లో అయిపోతాయి కనుక నేను కొద్దిగా పాలు యాడ్ చేశాను. అదే మీకు నిలువ ఉండేటట్టయితే పాలు వేసుకోకుండా లడ్డు చుట్టుకోవచ్చండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి లడ్డు అనేది. చూడండి, అటుకులతో లడ్డు ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.